రీసెంట్గా తీసుకున్న కొన్ని డ్రెస్సెస్ కలెక్షన్ మీకు చూపిస్తున్నాను. నేను ఏం తీసుకున్నాను ఏంటి అనేది. ఈ డ్రెస్ వచ్చేసరికి శారీ అనమాట. స్టిచ్ చేసింది మా అక్క. సింపుల్ నెక్తో చాలా బాగా డీటెయిలింగ్ ఇచ్చింది. At the same time hands అనే ఫ్రిల్స్ పెట్టింది అనమాట. లోపల లైనింగ్ క్లాత్ వచ్చేసరికి రా సిల్క్ వేసింది. చాలా షైనీ లుక్ వచ్చింది. జిగ్జాగ్ చేసింది అనమాట. అంబ్రిల్లా షేప్ కట్లో సూపర్గా ఉంది. ఓవరాల్ లుక్ ఒకసారి చూసేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డ్రెస్ మెటీరియల్ తీసుకొని లైట్ ఆరెంజ్ కలర్ అనమాట. వీడియోలో మీకు ఎలా కనిపిస్తుందో మరి అవన్నీ స్టిచ్ చేసింది. డ్రెస్ మెటీరియల్ తీసుకున్నాము. ఇది పట్టు మోడల్లో ఆరెంజ్ లైట్ ఆరెంజ్ కలర్లో వచ్చిందనమాట. ప్యాంటు చున్నీ చాలా బాగుంది. సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ అనమాట. ఆఫీసెస్కి చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసరికి వైట్ టీ షర్ట్స్ తోటి చూస్తున్నారు కదా, చాలా బాగుంది. టూ పాకెట్స్ వచ్చాయి అండ్ త్రీ బటన్స్ కూడా వచ్చాయి. చాలా బాగుంటుంది. ఎక్కడికైనా మనం బయటకు వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్ తోటి చాలా బాగుంటుంది. ప్యాంట్ వచ్చేసరికి షిమ్మర్ లెగ్గిన్ యూస్ చేశాను అనమాట. అండ్ ఇది వచ్చేసరికి embroidery sharara dress or gharara. ఈ డ్రెస్ వచ్చేసరికి చాలా డీటెయిలింగ్గా హ్యాండ్ వర్క్ లాగా చాలా బాగుందండి. మన మంచి ఫంక్షన్స్ కూడా వేసుకెళ్ళొచ్చు. సెల్ఫ్లో ఇచ్చారు. పింక్ కలర్ అనమాట. కాలర్ నెక్ వచ్చింది, వి షేప్లో ఉంది. హ్యాండ్స్ వచ్చేసరికి త్రీ బై ఫోర్త్ మొత్తం డిజైన్ ఇచ్చారు. చాలా బాగుందండి. కంఫర్టబుల్గా కూడా ఉంది. ఓవరాల్ లుక్ ఒకసారి చూసేయండి. ఏ డ్రెస్ నచ్చిందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి. ఇది వచ్చేసరికి ఫ్రిల్స్ డ్రెస్ ఈ మధ్య ట్రెండ్ అవుతుంది కదండి ఈ డ్రెస్. ఇది వచ్చేసరికి స్లీవ్స్ అనమాట. దీని మీద మనము జాకెట్ వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఫ్రిల్స్ ఎంత బాగున్నాయో డీటెయిలింగ్ ఇచ్చారు. At the same time simple and elegant look అనమాట. మనం ఫ్రెండ్స్ తోటి ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు కూడా వేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసరికి నెక్ వచ్చేసరికి స్టోన్స్ తోటి వర్క్ ఇచ్చారు. ఫ్రిల్స్ లాగా ఇలా పెట్టారు. హిప్కి వచ్చేసరికి బెల్ట్ ఇచ్చినట్టు ఇచ్చారనమాట. హ్యాండ్స్ వచ్చేసరికి three by four hands stitch చేయించాము. ఓవరాల్ లుక్ బార్బీ లుక్ వచ్చేసింది అనమాట. ఇది ట్రయల్ చేసినప్పుడు అందరూ బార్బీ డాల్లా ఉన్నారని చెప్పారు. చాలా బాగుందండి. ఫ్రంట్ సైడ్ నుంచి ఇలా ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. ఇది స్ట్రెచబుల్ కూడా. పైన నెక్ వచ్చేసరికి ఇక్కడ టూ నాట్స్ ఇచ్చారనమాట. మనం వేసుకోవచ్చు. అండ్ చున్నీ ఇలాగ ఇచ్చారు, స్టిచ్ చేశారు కదా, ఫ్రంట్ పార్ట్లో చూసారు కదా. అండ్ బ్యాక్ ఇలా వచ్చిందండి. ఇదేనండి ఓవరాల్ వీడియో. ఏ డ్రెస్ అయితే మీకు నచ్చిందో లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.